హాయ్ అండి రైతు మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ వచ్చేసి మనం పల్నాడు జిల్లాలోని ఫణిదం గ్రామంకి వచ్చామండి. సో నార్మల్ ఎలా ఉండి ఈ ఏరియాలో చూద్దామని వచ్చామండి. రైతులు నరేంద్ర గారు ఉన్నారు, అలానే రైతులు మణికంఠ గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. ఈ ఏరియాలో అసలు మిరపతోట ఎంత విస్తీర్ణం వేస్తున్నారు, మిరపతోట పెరుగుతుందా, పోయిన సంవత్సరం మీద తగ్గుతుందా, ఎలా ఉంది, చివరిదాకా వీడియో చూడండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీళ్ళతో మాట్లాడి ఈ ఏరియాలో ఎంతవరకు మిరప విస్తీర్ణం ఉంది మాట్లాడదాం. అలానే నారుమల్లు ఎట్లా ఉన్నాయి, ప్రజెంట్ సిచ్యువేషన్, నారు వస్తుందా లేదా కనుక్కుందామండి. ఆ మణికంఠ గారు రైతుతో మాట్లాడదామండి. సో ఫణిదంలో ఎలా ఉంది విస్తీర్ణ? ఫణిదం అనేది పల్నాడుకి మిర్చి అడ్డా లాంటిది. సో మాట్లాడదాం. అలానే టీడీపీ రైతులు కూడా ఉన్నారు ఇక్కడ, నరేంద్ర గారు అలానే రాంబాబు గారు, మాట్లాడదామండి.
పణిదం విషయానికి వచ్చేసరికి విస్తీర్ణం అనేది ఏం తగ్గలేదు, కానీ కాకపోతే ఏంటంటే రైతు పరంగా కొంచెం ఏదన్నా అటు ఇటుగా ఉన్నా కానీ ఎవరైనా సరే మనకు వచ్చేసరికి మిర్చి ఇంకా పత్తి రెండోది అనేది ఇంకేం లేదు. మామూలుగా మిర్చి అనేసరికి ఎక్కువ పర్సెంట్ అదే సాగు అయిద్ది.
మిర్చి ఇక్కడ తగ్గట్లా, పోయిన సంవత్సరం ఎలానా ఉందో ఈ సంవత్సరం కూడా
అస్సలు ఆ సెంటు కూడా తగ్గలేదు. కాకపోతే ఏంటంటే
కొంత వాటికి ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గొచ్చా,
ఆ కొద్దిగా ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గిందనే ఆలోచన ఉంది.
ఫైవ్ ఐదు నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గొచ్చు.
అయితే రైతు వర్గంగా అయితే ఎవరు తగ్గినట్టు ఏం లేదు, కొంచెం ఏదన్నా కొద్దిగా వెనక ముందుగా ఉన్న వాళ్ళు తప్పితే ఈ మామూలుగా పోయిన సంవత్సరం విస్తీర్ణం అంత ఉంది అంతే ఉంది. కొంచెం ఏంటంటే మార్కెట్ డౌన్ వల్ల ఏదన్నా ఒక ఫైవ్ పర్సెంట్ కానీ ఏదన్నా సెవెన్ టెన్ ఈ లోపలనే అనుకుంటున్నాం మేము కూడా. మామూలు మిరప సాగుకు వచ్చేసరికి మనకి మంచి పేరు కాబట్టి మిర్చి సాగులో మనకి బాగానే ఉంటుంది. విత్తనాలైనా సరే ఏదైనా సరే కొంచెం క్వాలిటీగా ఎన్నుకుంటారు, క్వాలిటీగా చేస్తారు. ఏదైనా వ్యవసాయం విషయంలో ముందుగానే ఉంటారు, మిర్చి సాగులో ముందే ఉంటారు కాబట్టి మిర్చి అయితే తగ్గినట్టేం లేదు.
లేదు.
డీడీ పాలెం విషయం వచ్చేసరికి
రాంబాబు గారు, మీ ఊర్లో ఎలా ఉందండి పరిస్థితి?
డీడీ పాలెం వచ్చేసరికి మామూలుగా అయితే ఏటా మీద కొంచెం మిర్చి తగ్గినట్టే ఉంది.
కొంచెం తగ్గింది, ఒక రకంగా యావరేజ్గా ఒక పది పర్సెంట్ తగ్గిందా?
ఉమ్. ఓ పది పర్సెంట్ తగ్గిద్ది.
పది పర్సెంట్ తగ్గింది.
ఉమ్, రైతులు ఉమ్, బాగానే వేస్తున్నారు.
మిర్చి అయితే బాగానే వేస్తున్నారు ఈ సంవత్సరం కూడా, బాగానే వేస్తున్నారు, తగ్గట్లేదు. సుమారుగా ఎంత వేస్తారు మీ ఊర్లో? ఐడియా ఉందా? ఒక ఐడియా ఎన్ని ఎకరాలు?
ఐడియా అంటే మనం మిరపమళ్ళు పెట్టే సాగుని బట్టి చెప్పగలుగుతాం కానీ దాదా పదిహేను వందల నుంచి రెండు వేలు దాకా ఉంటుంది మాకు.
సుమారుగా ఒక వెయ్యి ఎకరాలు వేస్తారా, రెండు వేలు, రెండు వేల ఎకరాలు సుమారుగా వేస్తారు.
పన్నెండు గ్రాములు పదిహేను వందల నుంచి రెండు వేలు దాకా ఉంటుంది. దాదాపు ఒక ఇప్పుడు ఒక వంద అటు ఇటుగా సాగు అయిద్దని అనుకుంటున్నాం మేము కూడా సుమారుగా.
అది సుమారుగా. ఈ పాయలు ఎంత వేస్తారు?
ఇచ్చారు.
చాలా తగ్గించారు.
ఉమ్,
సో ఓవరాల్ గా విస్తీర్ణం కొంచెం వాటి తగ్గింది.
తగ్గింది.
సో
ఆ రెండు ఊర్ల మీద మహా తగ్గితే నాకు తెలిసి ఒక నూట యాభై రెండు వందల ఎకరం. ఏది పోయిన సంవత్సరం అంతకు ముందు దానికి ఇప్పటికి ఒక రెండు వందలు నూట యాభై రెండు వందలు అంతకు మించి ఉండదు.
పసుపు ఎంత? పసుపు పసుపు విస్తీర్ణం పెరిగింది.
పసుపు పెరిగింది కొంచెం. ఇప్పుడు ఈ ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మనం అనుకుంటున్నాం చూడు మిరప మిరప తగ్గిందని, ఆ టెన్ పర్సెంట్ పసుపు పెరిగింది బాగా, పసుపు బాగా పెరిగిందని ఆలోచన ఇప్పుడు.
పసుపు పెరిగిందా? ట్వంటీ పర్సెంట్, ఆ టెన్ పర్సెంట్ పసుపు పెరిగింది.
ఉన్నోళ్ళు కూడా ప్లస్ ఏంటంటే కొంచెం కాలం వచ్చినందువల్ల కొంచెం బాగుందని అని జనం కూడా చోట రైతులు కూడా మాట్లాడుతుంది ఏంటంటే కొంచెం తగ్గినా కానీ క్వాలిటీ బాగుంది, పసుపు కూడా అయిద్దని.
మొక్కజొన్న విస్తీర్ణం ఏమైనా పెరిగిద్దా?
ఆ మొక్కజొన్న విస్తీర్ణం అయితే పెరిగే అవకాశం లేదు మా కాడ. మొక్కజొన్న అనేది తొందరగా పోరు.
మొక్కజొన్న లేదు, మిరపతోట
మా రైతులు ఎవరు పత్తి వేసి వదిలిపెట్టే పరిస్థితే కానీ మొక్కజొన్న అనే దానికి పోరు అసలు. దా ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే
ఆల్టర్నేటివ్ ఓన్లీ మిరపతోట వేస్తారు వేస్తుందండి ముందు.
అసలు ఉన్న వంద మందిలో తొంభై తొమ్మిది మంది మిరపతోట వేయాలనే ఆలోచనలో ఉంటారు కానీ ఎవరో ఒకళ్ళిద్దరే కానీ
జలూరు జలూరు అదే సన్నకారు రైతులు ఏమన్నా ఇబ్బందులు ఉండదు. సో తగ్గట్లేదు.
అంతే తప్పితే ఇంకేం ఉండదు.
పోయిన సంవత్సరం ఏ విధంగా వేసారు మిరదోట, ఈ సంవత్సరం కూడా అంతే వేస్తారు. చాలా చాలా ఒక పది పర్సెంట్ మాత్రమే తగ్గింది పోయిన మీద ఇప్పుడు అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న రైతులు. సో రాంబాబు గారు మనకంటే అలా చెప్పాను. ఆ నారు నార్మల్ కూడా పోయిన సంవత్సరం ఎలా పోసారు సుమారు అంతే పోసారు. సో అదే విస్తీర్ణం ఉండిద్దని చెప్తున్నారు. చూద్దాం, నార్మల్ కూడా చూద్దాం ఒకసారి.
ఎందుకంటే మనగాళ్ళు అయింది ఏమన్నా. కాకపోతే అవి కొద్ది మొదటి నుంచి నల్లగా వస్తున్నాయిలే.
అది కుదిరింది, వాతావరణం క్లిక్ అయింది ఆడ. ఆ కడకి ఆ కింద కడకి.
మనవి కూడా వస్తాయి గమనం, నాలుగు రోజులు ఆగు. అయ్యి అదరి అదరి రెండు two seven
తీరా బాగుంది బస్సు.
ధీరా టూ సెవెన్ టూ ఎన్ని ఎకరాలు వేసావు? ధీరా టూ సెవెన్ టూ సెవెన్
ధీరా టూ సెవెన్ టూ సెవెన్ ముప్పై ప్యాకెట్లు ఇచ్చాను.
ముప్పై ప్యాకెట్లు పోసావు. తర్వాత ఇది ఏమి విత్తనం?
ఇది కూడా అదే ధీరా టూ సెవెన్ టూ seven.
ఇది కూడా ధీరా టూ సెవెన్ సెవెన్. దాని పైన ఉంది చూసారా, ఆ బిట్ ఏందండి?
దానికి పైన ఉన్న బిట్ వచ్చేసరికి ధ్రువ ఐజీన్స్ ఐజీన్స్ ధ్రువ.
ధ్రువ. ఆ మధ్యలో నుంచి పై దాకా ధ్రువ, హైజీన్స్ వాళ్ళు ధ్రువ వేశారు.
అవును,
ఇదో ధీరా టూ సెవెన్ టూ సెవెన్ Jindal వాళ్ళది.
ముప్పై ప్యాకెట్లు,
సో అది ధ్రువ వచ్చిన ప్యాకెట్లు అండి, పది ప్యాకెట్లు అంటారు.
టెన్ ప్యాకెట్స్.
సో మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మిరదోట?
మిరపదాట మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు సాగు చేస్తారు. ఇప్పుడు మీ ఏరియా మీ ఏరియాలో విస్తీర్ణం ఎలా ఉందండి?
మనకు అంత ఐడియా లేదన్నా, మరి అట్లా చేస్తున్నారు.